సేవా దృక్పథంతో పాలన అందించడమే లక్ష్యంగా తమ పార్టీని స్థాపించినట్లు రాష్ట్రీయ మానవ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎం యోగేష్ శెట్టి అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో ఇటీవల రాష్ట్ర అధ్యక్షునిగా ఎంపిక చేసిన సత్యానంద డేవిడ్ పాల్కు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో విద్యా, వైద్యంతో పాటు రాజకీయాలు కూడా భారీ వ్యాపారంగా మారాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఇలాంటి స్వార్థ ప్రయోజనాలను ఆశించకుండా ప్రజాసేవ కోసం ముందుకు వచ్చేవారిని ప్రోత్సహించే లక్ష్యంతో పార్టీని స్థాపించామని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా నూట ముప్పైకి పైగా స్థానాల నుంచి పోటీ చేయనున్నట్లు చెప్పారు.
నేషనల్ ప్రెసిడెంట్ గారికి, నేషనల్ సెక్రటరీ గారికి, యోగేష్ శెట్టి గారికి, నిజాముద్దీన్ గారికి చాలా నమస్కారము. Thanks ఈ పార్టీలో మాకు అవకాశం ఇచ్చినందుకు. తప్పకుండా ఈ పార్టీ ఒక యూనిక్ పార్టీ. యూనిక్ అంటే డిఫరెంట్ పార్టీ, అన్ని పార్టీస్ లాగా కాదు. ఇది స్పెషల్గా రాష్ట్రీయ మానవ పార్టీ. ఇది మీరే చూస్తారు. మీ సపోర్ట్ వలన ప్రజలకి మేము అందించబోయేది చాలా అద్భుతమైన ఇష్యూ ఇది. ఇప్పుడు సీక్రెట్గా.
మనం ఒక అందరూ ఒకటి, జాతి భేదం కులం మతం ఒకటే అన్ని ఒకటి. మన రాజనీతిలో అందరూ వీళ్ళందరూ కుటుంబం చేసుకోండి, ఎస్సీ ఓసీ బీసీ సిసి అని చేసుకొని వీళ్ళంతా ఓటు గురించి చేస్తున్నారు. ఇవన్నీ మనం ఒకటి చేయాలనేది మన ఉద్దేశము. నేను కోరుకుంటున్నాను మరి మరి మీ అందరికీ మన ప్రెస్ మిత్రులందరికీ thanks చెప్పుకుంటూ వీళ్ళందరినీ మన కోఆపరేట్ చేస్తున్నారు అనుకుంటూ, మన అన్ని పార్టీలు ఉన్నాయి కూడా ఆ పార్టీలకు ఇది డిఫరెంట్ ఒక పార్టీ, దీన్ని కూడా కొద్దిగా మనకు సపోర్ట్ కావాలా, ఈ పార్టీని ముంగట తీసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.